ఆచరణతో పటిష్టమైన భక్తి, వాగ్దానానికి నిబద్ధమైన నిజాయితీ, వినమ్రతతో అలంకరించిన సదాచారము, ఇవన్నీ కలిసిన మార్గంలో నానాను ముందుకు నడిపించే కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఓం నమో శ్రీ సాయి నాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. నానా షిరిడిప్రయాణం, బాబా దర్శనములో ఒక శిక్షణ. కోపర్గావ్ నుండి షిరిడీ చేరుకోవడం అనేది సాధారణ పయనం కాదని మనకు అర్థమవుతుంది. గోదావరి నది దాటే దారిలో ఉన్న సాంప్రదాయ, ఆధ్యాత్మిక, భౌగోళిక కష్టాలన్నీ ఈ ప్రయాణాన్ని మరింత ప్రత్యేకంగా చేస్తాయి. కోపర్గావ్ దగ్గరలో గోదావరి ఒడ్డున ఒక దత్తమందిరం ఉంది. ఈ మందిరంలోని పూజారి సాత్వికుడు, దైవభక్తితో నిండిన వ్యక్తి. నానా షిరిడీ వెళ్లే ముందు ప్రతిసారి ఈ మందిరంలో కొంతసేపు గడుపుతాడు. పూజారి మనసులో ఒక ఆలోచన వచ్చింది. స్నానాలు చేయడానికి, బట్టలు ఉతకడానికి గోదావరి ఒడ్డున ఒక ఘాటు నిర్మించాలి. మందిరం పూజారి తన ఆలోచనలను నాతో చెప్పాడు. ఘాటు నిర్మాణం ఖర్చుతో కూడుకున్న పనిగా ఉండే కారణంగా నానా వెంటనే స్పందించలేదు. కానీ ప్రతి సందర్భంలో నానా వచ్చేటప్పుడు పూజారి ఆ విషయాన్ని గుర్తు చేసేవాడు. చివరికి నానాను 300 రూపాయలు ఇవ్వడానికి ఒప్పించాడు. ఈ విధంగా పూజారి ఆ ఆలోచనను సాకారం చేయడానికి నానా సహకరించాడు. తర్వాత నానా తన తోడల్లుడు బినీవాలేతో కలిసి బాబా దర్శనానికి బయలుదేరాడు. కోపర్గాం చేరిన తర్వాత దత్తమందిర పూజారి తాను ఇవ్వవలసిన ధనాన్ని గుర్తు చేసే అవకాశం ఉన్నదని నానాను దత్త దర్శనాన్ని చెయ్యకుండా నేరుగా షిరిడి వైపు ప్రయాణించాడు. ఆ దారి ముళ్ళ పొదలతో నిండినందున అది సులభమైనది కాదు. చాలా ఇబ్బందులను ఎదుర్కొని నానా చివరికి షిరిడీ చేరి బాబాను దర్శించగలిగాడు. షిరిడీలో ప్రవేశించిన వెంటనే నానా ప్రవర్తనలో ఒక విచిత్రమైన మార్పును గమనించాడు. ప్రతిసారి మాదిరిగా బాబా వద్దకు వెళ్ళి క్షేమ విషయాలు అడిగి పలకరించాలని భావించాడు. కానీ ఈసారి బాబా నానాను పట్టించుకోలేదు, పలకరించలేదు, చూడను కూడా చూడలేదు. బాబా ఈ విధంగా వ్యవహరించడం నానాకు అసహజంగా అనిపించింది. నేను చేసిన తప్పేమిటి అని తనంతట తానుగా పరిశీలించుకోవాల్సి వచ్చింది. బాబా మాట్లాడనందుకు నానా మనసులో ఓ బాధ అలుముకుంది. బాబా మాట్లాడకపోతే నేను షిరిడీకి వచ్చి ప్రయోజనం ఏంటి అని దిగులుతో ఆలోచించాడు. తనలో తాను పరిశీలించుకున్నప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని గ్రహించాడు. వాగ్దానం చేయడం కన్నా దానిని ఆచరణలో నిలబెట్టడం చాలా గొప్పది. ఆధ్యాత్మిక జీవితంలో ఇచ్చిన మాట, చేసిన ప్రతిజ్ఞ ఇవి అత్యంత ముఖ్య అంశాలు.
బాబా నిశ్శబ్దంతో నానాకు చెప్పిన సందేశం ఇదేనని నానా అర్థం చేసుకున్నాడు. తాను ఇచ్చిన మాటను నిలబెట్టకపోవడం, నిర్ణయాలలో స్థిరంగా లేకపోవడం, ఆచరణ లోపించడం అనే తన తప్పును బాబా నిశ్శబ్ద దర్పణంలో చూపించారు. ఈ విరామము, ఈ నిశ్శబ్దము నానాకి శిక్ష కాదు, ఆత్మ పరిశీలనకు, సరిదిద్దుకునేందుకు బాబా ఇచ్చిన అనుగ్రహ పాఠం. ఈ అనుభవం నానాకు బాబా దగ్గర నుండి పొందిన మూడవ పాఠం. వాగ్దానాన్ని పాటించడం అత్యంత ముఖ్యం. ఇచ్చిన మాటను నిలబెట్టి అది చెల్లుబాటు అయ్యేలా చూసుకోవాలి. శిక్షణతోనూ తండ్రి వంటి మార్గదర్శకుడి సూచనతోనూ జీవితం నేర్చుకోవాలి. తప్పులు, విఫలతలు, నిర్లిప్తత ఇవన్నీ మనల్ని మరింత జాగ్రత్తగా, స్థిరంగా మారుస్తాయి. బాబా గురువు, దార్శనికుడు మాత్రమే మనకు నిజమైన పరీక్షలను అందిస్తారు. ఆ పరీక్షలు మాటలతో కాదు, నిశ్శబ్దంతో, కోపంతో కాదు, కృపతో. శిక్షలా కనిపించినా అంతరార్థంలో శిక్షణతో నిండినవే. ఈ దైవ పరీక్షలు ఏమిటిని పరీక్షిస్తాయి? మన ఆచరణ సత్యమా? మన వాగ్దానం నిలబడిందా? మన అంతరంగం నిజాయితీతో ఉందా? భక్తుడు మాటల్లో కాకుండా జీవనాచరణలో స్థిరంగా ఉన్నాడో లేదో గురువు ఈ పరీక్షల ద్వారా దర్శిస్తారు. అక్కడే భక్తి యొక్క నిజమైన ప్రమాణం బయటపడుతుంది. అందువల్ల నానా బాబా తనను చూసినా పట్టించుకోకపోవడం, దర్శనం ఇవ్వకపోవడం, మాట కూడా పలకకపోవడం ఇవి అన్నీ అతనికి ఒక లోతైన జీవిత పాఠంగా మారాయి. ఆ సంఘటనలు నానాకు స్పష్టంగా తెలిసాయి. ఆధ్యాత్మిక మార్గంలో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టడం, శిక్షణను వినమ్రంగా స్వీకరించడం, మర్యాద మరియు నియమాన్ని ఎల్లప్పుడూ పాటించడం ఎంత ముఖ్యమైన అంశాలని ఈ అనుభవం ద్వారా నానా గ్రహించిన సత్యం ఏమిటంటే, బాబా దృష్టి అనేది యాదృచ్ఛికం కాదు. భక్తుడు తన ఆచరణను, నిజాయితీని, వాగ్దానం పట్ల స్థిరత్వాన్ని నిలబెట్టినప్పుడే ఆ దృష్టి దైవకృపగా ప్రసరిస్తుంది. బాబా నిశ్శబ్దంలో దాగిన ఆ పాఠం నానా హృదయాన్ని మెలకువపరిచింది. అతని సాధనలో ఇది ఒక కొత్త అధ్యాయానికి ఆరంభమైంది. ఆచరణతో పటిష్టమైన భక్తి, వాగ్దానానికి నిబద్ధమైన నిజాయితీ, వినమ్రతతో అలంకరించిన సదాచారం ఇవన్నీ కలిసిన మార్గంలో నానాను ముందుకు నడిపించే కొత్త అధ్యాయం ప్రారంభం.